నందీశ్వరుడు చేసిన పొరపాటేంటో మీకు తెలుసా? కొన్ని వేల సంవత్సరాల క్రితం కార్తీక మాసంలో ప్రజలందరూ ఎంతో భక్తితో పూజలు చేస్తున్నారు. ఆ సమయంలో శివుడు కైలాసం నుండి ప్రజల భక్తిని చూసి మురిసిపోయాడు. నందీశ్వరుణ్ణి పిలిచి ఒక సందేశాన్ని భూలోకంలోని ప్రజలకు చెప్పి రమ్మని పంపించాడు. ఆ సందేశం ఏమిటంటే, ప్రజలంతా రోజుకు మూడు సార్లు స్నానం చేసి ఒక్క పూట మాత్రమే భోజనం చేయాలి. శివుడు అలా చెప్పడమే ఆలస్యం. ఆ విషయం ప్రజలకు చెప్పాలని నందీశ్వరుడు భూలోకానికి పరిగెత్తుకుంటూ వచ్చాడు. భూలోకంలోని అందాలను చూసి తాను వచ్చిన విషయాన్ని మర్చిపోయి విహరిస్తాడు. తరువాత విషయం గుర్తొచ్చిన నందీశ్వరుడు ఆ సందేశాన్ని అటుదిటు అనుకుని ప్రజలంతా రోజుకు మూడు సార్లు భోజనం చేసి ఒక్కసారి మాత్రమే తలస్నానం చేయాలని చెప్పి కైలాసానికి వెళ్ళిపోతాడు. శివుడు నందిని చూసి వెళ్ళిన పని ఏమైందని అడగగా, మీరు చెప్పినట్లుగానే రోజుకు మూడు సార్లు భోజనం చేసి ఒక్కసారి మాత్రమే తలస్నానం చేయాలని చెప్పాను ప్రభు అంటాడు. ఎంత పని చేశావు నంది, ప్రతిరోజు తినాలంటే ఎంత ఆహారం కావాలి, ఆ ఆహారం కోసం ఎంత కష్టపడాలి అని ప్రశ్నించాడు. నువ్వు చేసిన తప్పుకి నువ్వే శిక్ష అనుభవించాలి, ఆహారం కోసం నువ్వే కష్టపడాలి అంటూ ఆజ్ఞాపించాడు. అప్పటి నుంచి నంది ఎద్దులా మారి మన ఆహారం కోసం కష్టపడుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.